అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్యారాశిలో పుట్టిన వాళ్లకు ఇప్పుడు జరిగిన శని వక్రస్థితి ఫలితం ఎలా ఉండబోతోంది అనేది మనం తెలుసుకుందాం. శనీశ్వరుడు మీకు షష్టమ స్థానంలో వక్రించినాడు. వక్రించడం అంటే శనిదేవుడు ఏ రాశికి గోచరించడు, కానీ ఉండే చోటే ఉంటూ అక్కడే వక్రిస్తాడు. ఇలా ప్రతి సంవత్సరం శనీశ్వరుడు వక్రిస్తాడు. అలా వక్రించినప్పుడల్లా ఒక ఫోర్ అండ్ హాఫ్ మంత్ శనీశ్వరుడు ఈ వక్రగతిలోనే ఉంటాడు. శనీశ్వరుడు యూజువల్గా నిదానంగా అన్ని రిజల్ట్ ఇస్తాడు. నిదానంగా మనకు ఏది కూడా కొంచెం నిదానంగా డిలే అవుతుంది. శనీశ్వరుడు ఇచ్చే ఫలితాలన్నీ కూడా నిదానంగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే శనీశ్వరుడు వక్రిస్తాడో అప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు చాలా ఫాస్ట్గా ఉంటుంది, చాలా వేగంగా అన్ని రిజల్ట్ ఇస్తాడు. ఇప్పుడు మీకు షష్టమ స్థానంలో శనీశ్వరుడు ఉండటం అది ఆయనకు స్వక్షేత్రమయ్యింది. కుంభరాశి శనీశ్వరుడికి స్వక్షేత్రం. ఆ రాశిలో శనీశ్వరుడు వక్రించడం అనేది మీకు చాలా విధాలుగా మంచి ఫలితాలనే ఇస్తుంది. మీకు ఏదైనా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే అది కూడా కొంచెం కొంచెంగా తగ్గుతుంది. మీరు ఏదైనా మెడిసిన్స్ వాడుతున్నారంటే ఆ మెడిసిన్స్ అన్నీ కూడా చాలా వేగంగా ఫలితాన్ని ఇస్తుంది. మీకు తొందరగా క్యూర్ అవుతారు మీరు. మీకు ఆరోగ్యం అనేది బాగవుతుంది. అలానే మీకుండే ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తగ్గుతాయి. మీరు మీ యొక్క ప్రొఫెషన్ లైఫ్లో బాగా సక్సెస్ అవుతారు. మీ యొక్క సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే శనీశ్వరుడు మీకు పంచమాధిపతి కూడా. పంచమాధిపతి షష్టమంలో ఉండటం వల్ల మీరు ఏది కొత్తగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉండదు. మీరు డిసైడ్ చేసి ఇందులో నేను సక్సెస్ అవ్వాలి, ఇందులో నేను సక్సెస్ అవ్వాలని మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉండదు. మీకు వచ్చే సమస్యలను మీరు ఫేస్ చేస్తే చాలు, అది మీకు సక్సెస్ని ఇస్తుంది. మీకు వచ్చే సమస్యలు, మీకుండే అడ్డంకులు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు అన్నిటినీ మీరు ఫేస్ చేసి అందులో నుంచి మీరు బయటపడినప్పుడు మీరు సక్సెస్ రేట్ని పొందుతారు. సో ఓవరాల్గా శనీశ్వరుడు మీకు మంచి సక్సెస్ని ఇస్తాడు. ఆయన యొక్క సప్తమ దృష్టి మీ యొక్క వ్యయస్థానం మీద ఉండటం వల్ల మీకు ఎక్కువగా ఖర్చులు ఉండేందుకు ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో ఖర్చుని కొంచెం అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది. అలానే మీకు అన్ని విధాలుగా మీ యొక్క రిలేషన్ నుంచి కానీ మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ నుంచి మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క సహకారం అనేది తప్పకుండా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మీ యొక్క ఫలితము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.